అల్లి పొదలా కింద, అల్లి పొదలా కింద అన్నాలున్నారో, అల్లి పొదలా కింద. కానుగు సెట్టు కింద, కానుగు సెట్టు కింద కునుకు తీసిండ్రో, కానుగు సెట్టు కింద. కొండాల కోనల్లా మండే ఎండల అలసి గూడు సేరిండ్రో, కొండాల కోనల్లా. భూపాలపల్లి కాడ భూస్వామ్య గూండాలు పతకమేసిండ్రో, భూపాలపల్లి కాడ. పట్టుకొని గొట్టి సెట్టుకు కట్టేసి సావబాదిండ్రో సంపతన్న సాంబిని. పట్టుకొని కొట్టి సెట్టుకు గట్టేసి సావబాదిండ్రో సంపతన్న సాంబిని.